Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే మీకు బెల్లపు గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మేమైతే ఎలా చేసామో చూడండి. ఫస్ట్ అయితే ఒక కిలోన్నర మైదా పిండి అయితే తీసుకున్నాము. తర్వాత అందులో ఏం చేసామంటే మనకు టేస్ట్కు తగ్గ సాల్ట్ కలిపామండి. సో తర్వాత మనం నెయ్యి, డాల్డా లేదంటే పచ్చి వెన్న అంటారు కదా, అది కూడా కలుపుకోవచ్చు. అది కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసి మనం మెత్తగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. సో బాగా మెత్తగా లూజ్గా కూడా కలపకూడదు, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. కొంచెం ఆయిల్ వేసుకున్న వాళ్ళు ఆయిల్తో చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం, ఆయిల్ కూడా వేసి, అంటే మంచి నూనె వేసి కలుపుతాం కదా, సో అలా వేసి కలుపుకోవచ్చు. బాగా మెత్తగా అవ్వకూడదు, ఎందుకంటే మనం గవ్వలు చేసేటప్పుడు అవి రావాలన్నమాట. అంటే బాగా మెత్తగా కలిసిపోతే గవ్వలు చేసిన తర్వాత అతుక్కుపోతాయి కదా ఒకదానికొకటి, మనం తీసి మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ చేసుకోవడము అలా చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఆ పిండి అనేది నేను చూపిస్తున్నాను చూడండి, అలా మంచిగా కలుపుకోండి. అంటే బాగా మెత్తగా అవ్వకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, సరిపడాగా ఉండాలి. బాగా పిసికేసేసుకుని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకుని కావాల్సిన వాళ్ళైతే ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టేసుకుని ఉంచుకోవచ్చు. కొంచెం మనం ఎలాగైతే చపాతీకి ముందు కలిపి పెట్టేసుకుని పక్కన ఒక రెండు గంటలు అలా పెట్టుకుంటాం కదా, పిండి మెత్తగా వస్తాయి చపాతీలు అని చెప్పి, సో ఇది కూడా అలాగే పెట్టుకోవచ్చు. లేదంటే వెంటనే చేయాలంటే మామూలుగా మంచిగా పితి చూడండి, అలా చెయ్యి పెట్టి మనం నెక్కి చూస్తే మరీ టైట్ కాదు మరీ లూజ్ కాదు, సరిపడా వచ్చింది. సో అలా వచ్చిన తర్వాత ఆ పిండి కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మనకి బ గవ్వలు చేసుకునే బల్ల అయితే ఉంటుంది కదా, ఇదేనండి మీకు చూపిస్తున్నది. అలా చిన్న ఉండలుగా అన్ని ఉండలుగా చేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్ చేసుకుని మనకి కావాల్సిన సైజు, మరీ పెద్ద సైజు అయినా కూడా అంత ఉడకవు మళ్ళీ తర్వాత. సో ఈ సైజు అయితే సరిపోతుంది. చిన్న బాల్స్ లాగా చేసుకుని మనం ముందుగా చేసుకుని పెట్టేసుకోవాలి. అంటే అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మూగుడు దగ్గర నూనె వేగిన తర్వాత అప్పుడప్పుడు తీసి కూడా వేసుకోవచ్చు. సో ఒకళ్ళు ఇద్దరమే మనం ఇంట్లో అనుకున్నప్పుడు, చేసేవాళ్ళు లేనా లేరు అనుకున్నప్పుడు ముందుగానే ఇలా చేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఒకదానికి ఒకటి అతుకు అతుక్కోకుండా గవ్వలు అయితే ఎలా మంచిగా వచ్చినాయో, అసలు ఏమీ అతుక్కోలేదు. సో అలా చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కట్టెల పొయ్యి వెలిగించి ఇంకా దాని మీద అయితే మూగుడు పెట్టేసుకున్నాము. మూగుడు పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలి, అంటే హీట్ అవ్వకపోతే ఆయిల్ లాగేస్తాయి కదా, సో అందుకని బాగా హీట్ అయినా లేదని ముందు ఒకటైతే వేసి చూడగానే అది పైకి వచ్చేసింది అనుకోండి, సో ఆయిల్ అయితే హీట్ అయిపోయినట్టు అర్థమైపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకున్నాము. దాంట్లో ఇంకా వేసుకుని బాగా వేయించుకోవాలి. మంట అనేది మన కట్టెల పొయ్యి మీద, అదే గ్యాస్ మీద వేసే వాళ్ళు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటారు. మేమైతే ఇది హై ఫ్లేమ్, మంట పైకి వెళ్ళేసరికి అలాగే అవుతుంది. సో అలా చూసుకుంటూ ఉండాలి వేగే వరకు. సో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చక్కగా వస్తున్నాయి, అతుక్కోకుండా మంచిగా వస్తున్నాయి. వచ్చిన తర్వాత రెండు మూడు సార్లుగా కదుపుకుని మనకి గోల్డెన్ బ్రౌన్ మంచి గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. మరీ నల్లగా వచ్చేస్తే మాడిపోతే బాగోవు. సో ఇవైతే మాకు అంటే ఇవి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు గవ్వలు అనేవి, కానీ మన నూనెలో వేయించినప్పుడు అంతగా వేగవు, తినేటప్పుడు కరకరలాడకుండా కొంచెం మెత్తగా వస్తాయి. సో అలా కూడా చేసుకోవచ్చు గోధుమ పిండితో. మేమైతే మైదాతోనే చేసాము ఇది, ఎందుకంటే ఇంతకుముందు గోధుమ పిండితో చేసాము, అప్పుడు మాకు అంత తినేటప్పుడు మెత్తగా అనిపించినాయి, గట్టి గట్టిగా అంత టేస్ట్గా అనిపించలేదు. సో ఈసారి అయితే మైదా పిండితో ట్రై చేసాము, తినేటప్పుడు మాత్రం సూపర్గా అనిపించినాయి, అసలు కరకరలాడుతా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇలా కదుపుకుంటూ ఉండాలి. కదిపిన తర్వాత రెండు వైపులా మొత్తం వేగిపోయిన తర్వాత మనకి మంచి కలర్ వస్తుంది. సో అలాంటి కలర్ వచ్చినప్పుడు తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇంకా గవ్వలు అయితే అయిపోయినట్లేనండి, గవ్వలు ఉడికిపోయినాయి. సో తర్వాత చూడండి ఇట్లా మంచి కలర్ వచ్చినాయి కదా. సో ఇప్పుడైతే ఇంకా తీసేస్తున్నాను. ఇంకా మనం పిండిని బట్టి మనం పాకం పట్టుకోవాలి కదా బెల్లానికి ఫైనల్గా అయితే. ఇలా తీసి వేస్తున్నప్పుడు సౌండ్ టంగ్ టంగ్ అని వస్తున్నాయి, అంటే బాగా వేగినాయి, మంచి కలర్లోకి వచ్చినాయి. మెత్త మెత్తదనం అనేది తగలలేదు, కరకరలాడుతూనే వచ్చినాయి. అసలు చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా గోధుమ పిండితో అయితే అంత టేస్ట్ ఉండవేమో కానీ. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత దీనికి సరిపడా బెల్లం అయితే తీసేసుకున్నామండి. ఒక కిలోన్నర గోధుమ మైదా పిండికి గవ్వలకి మేము ఆల్మోస్ట్ ఒక అర కేజీ పైనే తీసుకున్నాము బెల్లం. తీసుకుని దాన్ని ఒక గ్లాస్ గ్లాస్కి కొంచెం తక్కువగా వాటర్ వేసి పాకం పట్టేసి ఇలా కలిపేసుకున్నామండి. ఇలా కలిపేసుకుని అలా నైట్ అంతా అలా ఉంచేసాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వాటిలో ఒక్కొక్క గడ్డ కట్టేస్తాయి కదా, బాగా కదుపుకోవాలి మొత్తం పైనుంచి కిందకి బాగా అన్ని గవ్వలకి పట్టేలాగా పాకాన్ని కలిపేసుకుని అలా నైట్ ఉంచేసి తెల్లారి మార్నింగే ఒక్కొక్క దాని గడ్డ కట్టేసి అతుకుపోయి ఉంటాయి కదా, సో ఒక్కొక్క దాన్ని విడ తీసుకుని మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.